నిర్మల్ జిల్లా బైన్సాపట్నంలోని ఎడ్ల అంగడిలో త్రాగునీటి కోసం ఎడ్లు ఆవేదన అనుభవిస్తున్నాయి. నాలుగు కుండీలు ఉండగా రెండు కుండీలు ఖాళీగా ఉన్నాయి. మిగతా రెండింటిలో నీళ్లు ఉండి ఉండని స్థితిలో ఉన్నాయి. నీటి సౌకర్యం లేకపోవడంతో ఎడ్లు వచ్చి కుండీల చుట్టూ తిరిగి నిరాశగా వెనుదిరుగుతున్నాయి. అంతేకాక ఆ ప్రాంతం శుభ్రంగా లేక చెత్తాచెదారంతో మునిగిపోయినట్లుగా ఉంది. గేట్లు కూడా పూర్తిగా పనిచేయని స్థితిలో ఉన్నాయి. ఈ విషయాన్ని గమనించిన మార్కెట్ చైర్మన్ సిందే ఆనందరావు పటేల్ స్వయంగా ఎడ్ల అంగడిని పరిశీలించి తగిన చర్యలు తీసుకోవాలని భావిస్తున్నారు. స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తూ మంగళవారం మనిషికి ఒక గ్లాసు నీళ్లు ఇవ్వకపోతే తప్పు అంటాం, కానీ నోరు లేని ఈ జంతువులకు మాత్రం నీళ్లు ఇవ్వకపోతే ఎవరు కరుణిస్తారని ప్రశ్నిస్తున్నారు. ఎండలు మండిపోతున్న వేళ తాగునీరు లేని స్థితిని పరిస్థితిని ఎడ్ల జీవితాన్ని నరకంగా మార్చేసింది. గంట నీళ్లు లేకపోతేనే ఉండలేకపోతుంటాం, కానీ ఆ ఎడ్లు రోజంతా నీళ్లు తాగకుండా ఎలా బ్రతుకుతున్నాయో అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ప్రజలు.
बालाजी बालाजी काका, ये पानी जो है देखो, ये वाइट डालने से पानी नहीं पी ना, तो कैसा क्या हो रहा है ये?
नहीं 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 पीते वो, नहीं पीते।
हाँ, वो तो जा, पा, पाउडर डाले कि क्या डाले हो?
ये ज़्यादा पाउडर है ये।
कहीं का पाउडर है ये ऐसा?
क्या है ये?
हाँ,
स्वच्छ रहने का है क्या है मालूम नहीं है, मगर पाउडर है।
लेकिन इतना वाइट डालने से बैला पानी पानी पीते?
नहीं पीते,
हाँ, फिर आज डालने का तरीका है क्या?
नहीं पीते, नहीं नहीं।
फिर ये पानी कल डालना चाहिए, कल साफ कल करना चाहिए कि आज करना चाहिए?
ये दो नहीं नहीं, एक दो दिन पहले करके तैयार करे तो सही रहता है।
हाँ हाँ,
आज बाजार के दिन करे तो जानवर पानी नहीं पीता है।
अभी अभी जानवर पानी पी रहे नहीं पी रहे?
नहीं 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 पीता, नहीं पीता,
अभी फिर डाल के मतलब नहीं संभालो।
नहीं मतलब नहीं है, पानी भर के ही मतलब नहीं है।
थोड़ा डालना, थोड़ा डालना पहले दो दिन ज़्यादा होगा ये।
हाँ, दो दिन पहले साफ। अच्छा,
नहीं पीते जानवर, नहीं पानी पीते।
आप पी रहे नहीं पी रहे फिर अब?
नहीं नहीं पी रहे, नहीं पी रहे।
ओके।
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.